ఒక పాస్టర్ గారిని చంపేస్తే మనం ఏమనం, న్యాయం చేయమని అడుగుతాం. అదే వేరే మతంలో ఎవరినైనా చంపేసినట్టు వార్తలు వింటే చెప్పండి, చాలామందిని చంపేస్తారు. కానీ మనం అది చేయం. ఎందుకో తెలుసా? మనం ఇక్కడ జడ్జిమెంట్లు నమ్మం. చెప్పండి, ఒకరోజు స్వచ్ఛమైన, న్యాయమైన, పవిత్రమైన ఒక తీర్పు ఉంది, దాన్ని ఖచ్చితంగా చెప్పండి మనం నమ్ముతాం. ఇప్పుడు ఈ పాస్టర్ గారిని చంపేస్తారు, రేపు ఆ పాస్టర్ గారిని చంపేస్తారు, మళ్ళీ ఎల్లుండో పాస్టర్ గారిని చంపేస్తారు. బైబిల్ పట్టుకున్నప్పుడే మెంటల్గా ప్రిపేర్ అయిపోయి ఉంటాం. ఆ ప్రిపేర్ అయిపోయింది చెప్పిన సావో రేవో చెప్పండి, ఏంలో తేల్చుకోవడానికే చెప్పండి, నాగిటి మీద చెప్పండి చెయ్యేసి. ఈ పిడికిలంతా కన్నీళ్ళతో నిండిపోయిన ఈ చెయ్యని తిరిగి చూడమన్నా చూడముగాక చూడ. ఎందుకంటే ఈయనకు మేము సాక్షులం, ఈయనకు మేము సాక్షులం. అనేక ప్రమాణములు దానికి ఫుట్ నోట్ ఇచ్చాడు చూడండి. రుజువులను చూపి, రుజువులు అంటే ఏంటండి? సాక్ష్యం, ఎవిడెన్స్. 40 రోజులు తన్మయత్వంలో ఉండడం లేదు, 40 రోజులు మీరు ఊహించుకోండి లేదు, 40 రోజులు నా వైపు నేను చెప్పిన మాటల్లో నమ్మేయండి లేదు. రుజువులు, ఇదిగో గాయాలు, ఇదిగో పక్కలో బల్లెంపోటు, ఇదిగో నన్ను అక్కడే బాధ పెట్టారు, ఇదిగో నేను తిరిగి లేచాను. గతం చెబుతున్నాడు, వర్తమానం చెబుతున్నాడు, భవిష్యత్తు చెబుతున్నాడు, పరలోకం వెళుతున్నాడు, వస్తున్నాడు, అదృశ్యం అవుతున్నాడు, దృశ్యం అవుతున్నాడు, ముయ్యబడిన తలుపులు మూయబడి ఉండగా లోపలికి వస్తున్నాడు, మళ్ళీ బయటకు వస్తున్నాడు. రుజువులు, రుజువులు. ఏంటి లైఫ్, ఏంటి ఈ లైఫ్ ఏంటి అసలు మాకు అర్థం కావట్లేదు. మెటీరియల్కి దాటున్నాడు, మనం చూస్తున్న ఈ మెటీరియల్ని దాటిపోతున్నాడు, మెటీరియల్ అడ్డగించలేకపోతుంది. ఏంటి నేంటి అన్నప్పుడు అప్పుడు చెప్పాడు, ఇది ఒరిజినల్ లైఫ్ అని చెప్పాడు ఆయన. ఇది ఇవ్వడానికే మీ దగ్గరకు వచ్చాను, ఇది ఇవ్వడానికే మీ దగ్గరకు వచ్చాను. రుజువు పరుచుకున్నాడు, చూపించాడు. 40 రోజుల రుజువు. పేతురు గారి ప్రసంగంలో సెకండ్ పేజ్ ఏంటో తెలుసా? ఫస్ట్ పేజ్లో ప్రవచన సారం నా ప్రసంగం అన్నాడు. రెండవ పేజ్లో ఆయన ఏం చూపిస్తున్నాడు తెలుసా? రుజువులు. నేను చెప్పే ప్రసంగానికి రుజువులు ఉన్నాయి అంటున్నంటే పేతురు గారి ప్రసంగంలో రుజువులు ఉన్నాయి, పేతురు గారి ప్రసంగంలో ప్రవచనాలు ఉన్నాయి. అంటే ఆయన రెండవ పేజీలో రుజువులు చూపిస్తున్నాడు. ఇంకా చూడండి ఒకసారి మార్కు సువార్త, మార్కు సువార్త, మార్కు సువార్త 16వ అధ్యాయం, మార్కు సువార్త 16వ అధ్యాయం 6వ వచనం నుండి, మార్కు సువార్త 16వ అధ్యాయం 6వ వచనం నుండి. అందుకతడు, కలవరపడకుడి, సిలువ వేయబడిన నజరేయుడైన యేసును మీరు ఎతుకుచున్నారు, ఆయన లేచి ఉన్నాడు, ఇక్కడ లేడు అని చెబుతూ చెబుతూ వారు బయటికి వచ్చి విస్మయముంది వణుకుచూ సమాధి యొద్ద నుండి పారిపోయి వారు భయపడినందున ఎవనితోనూ ఏమీ చెప్పలేదు. ఎందుకంటే అప్పటికి ఇంకా కనబడలేదు. దూత చెప్పిన మాట, ఆ మాట అలానే గుర్తుపెట్టుకోండి, ఆ మాట అలాగే గుర్తుపెట్టుకోండి. కిందికి వచ్చేసరికి ఆ కిందికి రండి, 14 వచ్చిన పిమ్మట 11 మంది శిష్యులు భోజనం కూర్చున్నప్పుడు ఆయన వారికి ప్రత్యక్షమై తాను లేచిన తర్వాత తను చూసిన వారి మాట నమ్మనందున, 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 నమ్మలేకపోతున్నందున.
నమ్మనందున వారు అపనమ్మక నిమిత్తము, వారు హృదయ కాఠిన్యము నిమిత్తము వారిని గద్దించెను. కిందికి ఇంకా, మరియు మీరు సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించండి. నమ్మి బాప్తిసం పొందిన వాడు రక్షింపబడతాడు, నమ్మని వానికి శిక్ష విధింపబడుతుంది. నమ్మిన వారి వలన ఈ సూచక్రియలు కనబడియాలి అనగా నా నామమున దయ్యాలు ఎలగొడతారు, కొత్త భాషలు మాట్లాడతారు, పాములను ఎత్తుపట్టుకుంటారు, మరణకరమైనది ఏది తాగినను అది వారికి హాని చేయదు, రోగుల మీద చేతులుంచినప్పుడు వారు స్వస్థత నొందుతారు. ఇవి మీకు రుజువులు, నేనే, మీరే, మీకే నేను పవరిస్తున్నాను, వెళ్ళండి అన్నాడు. ఈ దేవుడితో వచ్చిన గమ్మత్తు ఏంటి చెప్పిన, ప్రూవ్ చేసుకుంటాడు తనను తాను, తనను తాను రుజువుపరుచుకుంటాడు. నమ్మేయండి, అలా అనుకోవాలి, ప్రశ్నించకూడదు. అండి నీకు ఏ ప్రశ్నలు ఉన్నా నన్ను అడుగు, నీకు ఏ ఏతు ఉన్నా నన్ను అడుగు, నీ ప్రశ్నకి చెప్పండి నేను సమాధానం చెప్తా. నా పునరుద్ధానం కోసం అడుగుతావో, నా జననం కోసం అడుగుతావో, నా గతకాలం కోసం అడుగుతావో, నా ఉనుకు కోసం అడుగుతావో, ఏ కోణంలో అయినా ఆయన అడుగు, ఆయన చెబుతాడు. ఆయన చెబుతాడు. ఆయన అందుకే అలా మాట్లాడుతూ మాట్లాడుతూ ఎన్నో విషయాలు చెప్పాడు, ఎన్నో విషయాలు చెప్పాడు, తిరుగులేని ఆధారాలు ఇచ్చాడు. నేను అడుగుతున్నాను, ఇదంతా నిజం కాదనుకోండి, ఓకే వదిలేండి, ఇదంతా నిజం కాదు, శిష్యులు ఏదో క్రియేట్ చేసి ఆ సువార్తలు రాసేశారు, శిష్యులు ఏదో క్రియేట్ చేసి ఆ లెటర్స్ రాసేశారు, శిష్యులు ఏదో క్రియేట్ చేసి ప్రకటన గ్రంథం రాసేశారు అనుకుందాం, బయట వాళ్ళ యొక్క వ్యూలో మనం తీసుకుందాం. ఒకవేళ అలాగైతే ఖచ్చితంగా 2000 సంవత్సరాల నుంచి తెగ తొవ్వెత్తున్నారండి పురావస్తు శాస్త్రవేత్తలు. బాడీ దొరికిందా? గమ్మత్తేంటి చెప్పిన, 3000 సంవత్సరాల క్రితం ఉన్న మమ్మీలు దొరుకుతున్నాయి. మమ్మీ అంటే సొంత మమ్మీ కాదు, ఈజిప్ట్లో ఉన్న బాడీస్. ఫరో శవాలు దొరుకుతున్నాయి, ఫరో యొక్క భార్య శవం దొరుకుతుంది, కొడుకు శవం దొరికింది మొన్న. 3500 క్రితం శవం దొరికింది. ఎన్నో శవాలు దొరుకుతున్నాయి. 3000, 4000 సంవత్సరాలు. ఎప్పుడు అబ్రహాం సమాధి ఇప్పుడుకుందండి, ఎప్పుడు దావీదు సమాధి ఇప్పుడుకుందండి, ఎప్పుడు ప్రవక్తల సమాధులు అండి ఇప్పుడుకున్నాయండి. 4000, 3000 సంవత్సరాల క్రితం ఉన్న శవాలైనా దొరుకుతున్నాయి. కానీ యేసు ప్రభు శవం ఎందుకు దొరకలేదు? శవమంతా వద్దు కానీ, ఉదయం చెప్పాను వినండి వీలైతే, శవమంతా వద్దు కానీ నేను అడుగుతున్నాను, ఆయన బాడీలో చిటికెని వేలు చివరి ఎముకు దొరికితే చాలండి, మొత్తం కొలాప్స్ క్రిస్టియానిటీ అంతా మొత్తం పోయినట్టే. ఆ చిటికెని వేలు చివరి ఎముకు దొరికితే చాలు పోయినట్టే. ఎందుకంటే ఇక ఆ చిటికెని వేలు చివరి కొన దొరికితే ఆయన బాడీ నిజంగా భూమి మీద ఎక్కడో ఉందనేగా. చిటికెని వేలు కాదు కదా చెప్తున్నాను, ఆయన తల వెంట్రుక కూడా దొరకదు.
ఆయన బాడీ మీద ఉన్న ప్రతి అణువు నూతనత్వం అయిపోయింది. ఆయన బాడీ ప్రతి అణువు అణువు బాగా వినండి, నూతన సృష్టిగా మారిపోయే దాని పేరు బైబిల్ పరిభాషలో దాన్ని ఏమంటారంటే మహిమా శరీరం, న్యూ లైఫ్ అన్నారు దాన్ని. కొత్త వింత, వేరొక టర్న్ తీసుకుంది ఆ జీవితం, మన ఊహలకు అర్థం. అందుకే చూడండి, పురాతనమైన వ్యక్తుల చరిత్రలు ఉన్న ఆ రాజుల శవాలైనా దొరుకుతున్నాయి, కానీ ఈయన ఎందుకు దొరకట్లేదు? దొరికితే ఎప్పటికీ ఊరుకుందిరా మనల్ని ఎక్కిరించేద్దరు. దొరికితే క్రైస్తవ్యాన్ని ఎటకారం చేసేద్దరు. దొరికితే ముందు ఊరుకుందిరా. ఎవడా అన్నాడు, నిన్న మొన్న పేపర్లో పడింది. సరిగ్గా ఈ గజకర్ణ గోకర్ణ గారు కావాలని గుడ్ ఫ్రైడేకి దగ్గరికి వార్తలు వేస్తారండి వీళ్ళందరూ. ఆ నేషనల్ జాగ్రఫీ ఉందా? చూస్తారు చూడరా ఛానల్ అది? చూడరు. అవి ఎందుకు చూస్తారు? నేషనల్ జాగ్రఫీలో సరిగ్గా కావాలని కిల్లింగ్ జీసస్ అనే ప్రోగ్రాం ఎప్పుడు వేస్తాడండి వాడు. దానికి పెట్టుబడిదారులు అరబ్ ముస్లిమ్స్, వాళ్ళ డైరెక్టర్లు వాళ్ళే, వాళ్ళు వేస్తారు కిల్లింగ్ జీసస్ కిల్లింగ్ జీసస్ అని. యేసు ప్రభు నిజంగా తిరిగి లేవలేదని ఎంత దొంగ స్టోరీ చెప్తారో. సరిగ్గా అదే టైంలో ఇంటర్నేషనల్ ఛానల్స్లో సరిగ్గా ఆ డాక్యుమెంటరీ తీసాడుగా, దాని పేరు డావిన్సీ కోడ్. ఆ మూవీ వేస్తుంటారు. ఎన్ని చేస్తారు, ఎన్ని అనుకుంటున్నారు, ఎన్ని కుప్పుగంతులు, ఎన్ని ఎటకారాలు నడుతున్నాను. ఎంత ఉడికిపోయి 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 ఉన్నారు. ఈ ఉడికిపోయిన వాళ్ళకి యేసుప్రభు ఎంటుకు దొరికితే చాలండి, ఎంత ఎటకారం చేస్తారో మనల్ని, ఎంత ఎటకారం చేస్తారో. అందుకే బైబిల్ అంది, ఆయన ఎముక ఎరవబడలేదు, ఆయన శరీరంలో ఏ భాగం ఎడబడలేదు. ఆయనను గూర్చిన ఎవిడెన్స్ అది జర్మన్ మ్యూజియంలో ఉందో బ్రిటిష్ మ్యూజియంలో ఉందో కన్ఫ్యూజ్ నాకు. మొత్తం మీద ఆయన గూర్చిన ఎవిడెన్స్ ఏదన్నా ఉంది అంటే ఆయనకి కప్పిన పేత వస్త్రం ఈ రోజుకి ఉంది. మీరు చూడండి, గూగుల్ తల్లిని అడిగి, జెమినీని అడగండి, ఏని అడగండి, ఇంకెవరు వచ్చారు అక్కలు చెల్లెలు చెప్పండి, వాళ్ళని అడగండి. ఇప్పుడు వచ్చిన కొత్త కొత్త యాప్లో వాళ్ళని అడగండి. ఇప్పటికీ ఆయన ప్రేత వస్త్రం, ఇప్పటికీ ఆయన అంగి, ఆయన కట్టిన అంగి ఆయన ముఖంతో సహా ముద్రింపబడాలా ఉంది. ఇంకేం కావాలి? ఇంకా యోహాను సువార్త ముగిద్దాం. యోహాను సువార్త 20 అధ్యాయం, యోహాను సువార్త 20 అధ్యాయం, యోహాను సువార్త 20 అధ్యాయం 24 వచనం నుండి, యోహాను సువార్త 20 అధ్యాయం 24 వచనం నుండి. యేసు వచ్చినప్పుడు 12 మందిలో ఒకడైన దిదుమ అనబడిన తోమా వారితో లేకపోయెను గనుక మేము ప్రభువును చూసితమని మేము ఆయన చేతుల్లో మేకుల గుర్తులు చూసి నా వ్రేలు ఆ మేకుల గుర్తుల్లో పెట్టి నా చెయ్యి ఆయన పక్కలో ఉంచితే గాని నమ్మనే నమ్మనని. మన బాబు ఈయన ఎవరు చెప్పండి? అందుకే మన ఇండియాకి రప్పించాడేమో అనుకుంటాను నేను.
58లో వచ్చారుగా. ఆయన అంటున్నాడు, ఆయన డైలాగులు చూడండి ఎలా ఉన్నాయి, నమ్మనే నమ్మను నమ్మను. అరే పీటర్ అలా వరగిరి అనుకోవడం లేదు నాకు తెలియదు, కానీ ఫ్రెండ్స్ కదండి వాళ్ళు. లేదురా నమ్మలేను రా, నమ్మలేకపోతున్నాను రా, నా చేతులతో తాకాలి, నా చెవులతో వినాలి, నా చూపులతో నేను చూడాలి, అలాగైతే నమ్ముతాను రా అంటే ఈయన ఎవరో తెలుసా? సైన్స్ కావాలి ఇప్పుడు ఈయనకి. సైన్స్, సైన్స్, ఎవిడెన్స్. సైన్స్ అంటే ఏంటండి? సైన్స్ ఎప్పుడు నమ్ముతారండి? సైన్స్ అంటే ఏంటి? ప్రాక్టికల్గా ప్రూవ్ చేయబడితేనే సైన్స్. ఇప్పుడు సైన్స్ ఎవిడెన్స్ కావాలి. సైన్స్. ఆయన అడుగుతున్నాడు, ఏది ఏది నేను చూడాలంటే 8 దినములైన తర్వాత ఆయన శిష్యులు మరలా లోపల ఉన్నప్పుడు తోమా వారితో కూడా ఉన్న తలుపులు మూయబడి ఉండగా యేసు వచ్చి మధ్య నిలిచి మీకు సమాధానం కలుగునుగాక అన్న తర్వాత తోమా చూసి, నీ వ్రేలు ఇట్టు చాచి చూచి నా చేతులు చూడుము, నీ చెయ్యి చాచి నా పక్కలో ఉంచి అవిశ్వాసివి కాక విశ్వాసము. వింతేడు చెప్పిన ఆయన లేనప్పుడు అన్నమాట ఆయన వచ్చినప్పుడు ఆయనకి ఎవరో చెప్పకుండానే అంటున్నాడు, చెయ్యగా పెడతా అన్నావు, పెట్టవయ్యా అన్నాడు. గాయాలు చూడు, నన్ను చూడు, నా స్వరం చూడు. మీకు ఇవి చదువుతుంటే మీకు ఏమనిపిస్తుందండి? నమ్మని వారిని నమ్మేలాగా తనను తాను చెప్పండి రుజువుపరుచుకుంటాడు ఆయన. ఇది దేవుడికున్న గొప్పదనం. అయ్యో అలా అనకూడదండి అండో ఆయన. ఏ దేవుడిని అలా అంటున్నారేంటండి? అండాయన. నువ్వు అలాగే ఇలాగన్నా నీకు ఆన్సర్ కావాలా నేను చెప్తాను అంటాడు ఆయన. అందుకే చూడండి, ఆయన తిరిగి లేచడానికి ప్రవచనాలు ఉన్నాయి. ఆయన తిరిగి లేచడానికి ప్రవచనసారమే కాదు, ఆయన తిరిగి లేచడానికి చెప్పండి రుజువులు ఉన్నాయి. ఇప్పుడు చెప్పండి, ఒకటి ప్రవచనసారం, రెండు రుజువులు, మూడవే 2వ అధ్యాయం 32 ఏమంటున్నాడు చూడండి, ఈ సువార్తకి మేమందరం చెప్పండి సాక్షులు. ఈ సువార్తకి మేమందరం సాక్షులు. ఈ సువార్తకి మేమందరం సాక్షులు. పేతురు గారి ప్రసంగంలో చివరి ఎండింగ్ మెసేజ్ ఆయన ఏ విధంగా ల్యాండింగ్ చేస్తున్నాడు చూడండి ఆ మెసేజ్కి. ఈ మెసేజ్ యొక్క సారం ఈస్టర్ సండేలో మీరందరూ ఇక్కడొక్క మాట నేర్చుకుని మీ హృదయాల్లో రాసుకుని పోవలసిన మాట ఏంటో తెలుసా? దేవుడు ఆయన లేపాడు, దీనందరికీ మేము సాక్షులు. హృదయంలో రాసుకుని వెళ్ళిపోండి ఇంటికి, మీ గుండెల్లో రాసుకుని వెళ్ళిపోండి ఇంటికి, మీ మనసుల్లో రాసుకుని ఇంటికి వెళ్ళిపోండి. దీనికి మేము సాక్షులం, దీనికి మేము సాక్షులం. అంటే ఈ మెసేజ్, ఈస్టర్ సండే మెసేజ్ లేదా పేతురు గారి ప్రసంగం యొక్క సారం ఏంటో తెలుసా? మనం సాక్షులుగా ఉండాలి ఈ సొసైటీలో. సాక్షులుగా చంపుతారు, కొడతారు, తరుముతారు, ప్లాన్ వేస్తారు, స్కెచ్ చేసేస్తారు, మన క్యారెక్టర్ డీగ్రేడ్ చేసి మాట్లాడతారు, రకరకాల విషయాలు చేస్తారు. ఏదైనా చేయని దీనికి మేమందరం చెప్పండి సాక్షులు, సాక్షులు, సాక్షులు. ఈస్టర్ సండే మెసేజ్ ఏం చెప్పారయ్యా పేతురు గారు అని అడిగితే సాక్షులు.
ఈ సమాజానికి మేము సాక్ష్యం, ఈ సమాజానికి మేము సాక్ష్యం. అడుగుతున్నాను, భూకంపం వచ్చింది, చీకటి కమ్మింది, మళ్ళీ భూకంపం వచ్చింది, పునరుద్ధానం జరిగింది, భాషలు మాట్లాడుతున్నారు, ఆకాశంలో వింతలు జరుగుతున్నాయి, భూలోకంలో వింతలు జరుగుతున్నాయి, చనిపోయిన వారు తిరిగి లేస్తున్నారు. ఆ మధ్యలో వార్త వినబడుతుంది, ఆయన తిరిగి లేచాడు. దీని అందరికీ చెప్పండి సాక్ష్యం. ఇలా జరిగినప్పుడట ఇందాక మనం చదువుకున్న ఆ మార్కు సువార్త 16 అధ్యాయం 8వ వచనంలో వారు భయపడినందున ఎవరికి ఏమీ చెప్పకుండా మౌనంగా ఉండిపోయారు. ఏ రెఫరెన్స్ మనం నెరవేర్చకూడదు, గుర్తుపెట్టుకోండి. ఆ రోజు మొట్టమొదటి వాళ్ళు భయపడినందున పునరుద్ధానం ఎవ్వరికీ చెప్పలేకపోయారట. ఈరోజు భయపడే ఉద్యోగాలకు భయపడుతున్నారు, సంపాదనకు భయపడుతున్నారు, సర్టిఫికేట్లకు భయపడుతున్నారు, చెబితే స్నేహితులు వెళ్ళిపోతారేమని భయపడుతున్నారు, డొంక తిరగరు మాటలు మాట్లాడుతున్నారు. దేనికి భయం? దేనికి భయం? మన కళ్ళ ముందు ఎవరున్నా, తీర్పులు ఇచ్చే జడ్జిలున్నా, మన కళ్ళ ముందు రాజులున్నా, ఎవరున్నా చెప్పండి, మనం సాక్షి, బలమైన సాక్ష్యం చెప్పాలి. అందుకే పౌలు గారు అంటున్నారు, మేము చూసాం, మేమన్నాం, దీనికి మేము సాక్ష్యం. పునరుద్ధానం మొదటి ప్రసంగం ఎవరిది? పేతురు గారిది. రెండవ ప్రసంగం ఎవరిదో తెలుసా? మళ్ళీ పేతురు గారిది. ఎక్కడ? అదే మూడో అధ్యాయం చూడండి, ముగించేద్దాం. అదే మూడో అధ్యాయం, అదే మూడో అధ్యాయం 13వ అధ్యాయం, క్షమించండి, మూడో అధ్యాయం 14 వచనం, మూడో అధ్యాయం 14 వచనం. మీరు పరిశుద్ధుడును నీతిమంతుడైన వారిని నిరాకరించి నరహంతకుడైన మనుషులను మీకు అనుగ్రహింపమని అడిగితిరి. మీరు జీవాధిపతిని చంపితిరి, దేవుడు ఆయన మృతుల్లో నుండి లేపెను, అందుకు మేము సాక్షులు. మీరు గమనించండి, వాళ్ళు ఏ ప్రసంగం చెప్పినా సువార్త భుజాల మీద అలా తిరిగినప్పుడల్లా వాళ్ళు ఏం చెప్తున్నారండి? మేము సాక్షులు, మేము సాక్షులు, మేము సాక్షులు. ఇప్పుడు చెప్పండి, మనం ఏం చెప్పాలి చెప్పండి? బయటికి వెళ్ళి బైబిల్ అలా ఉందండి, ఆ ఉన్నదే మేము చెప్పామండి అనకూడదు. ఉందండి, నిజమండి, దానికి మేమే చెప్పండి సాక్షులమండి. మరి అలాగైతే మీకు ప్రాబ్లం అవుతారు అబ్బాయి, అవనేయండి, మేము రెడీ అండి అని చెప్పాలి. చెప్తావా? చెప్పు. నీకు ఎంత భయమో, నీకు రేషన్ బియ్యం ఏమైనా భయం వేస్తుంది నీకు ఎంత భయమో చెప్పు, నీ ప్రభు కొరకు చెప్పు. వాళ్ళు ఏం చెప్పినా చెప్పు. అందుకే చూడండి, అపోస్తుల స్టైల్ అది. అపోస్తుల బోధ అంటే ఇదే. వాళ్ళ ప్రవచనాన్ని నమ్మారు, నెరవేరిందని ప్రకటించారు, రుజువుపరిచారు, దానికి మేమే సాక్ష్యం అని చెప్పుకుంటూ తిరిగారు. పౌలు గారు ఆయన కూడా ఏం చేశారు చూడండి ఒకసారి. 13వ అధ్యాయం, 13వ అధ్యాయం, అపోస్తుల కార్యములు 13వ అధ్యాయం, అపోస్తుల కార్యములు 13వ అధ్యాయం 26వ వచనం నుండి, అపోస్తుల కార్యములు 13వ అధ్యాయం 26వ వచనం నుండి. సహోదరులారా, దేవునికి భయపడేవారులారా, యెరూషలేములో కాపరముండు వారును వారి అధికారులను ప్రతి విశ్రాంతి దినమున చదవబడుతున్న ప్రవక్తల వచనములను గ్రహింపక ఆయనకు శిక్ష విధించేత ఆయన వంచము ఆ వచనములను నెరవేర్చి. మళ్ళీ ప్రవచనాలు చూడండి, వాళ్ళ ప్రసంగం స్టైల్ అది. మళ్ళీ ప్రవచనాలు నెరవేర్చిరి. ఆయన యందు మరణమునకు తగిన ఏతు వేదియు కనబడకపోయినను ఆయనను చంపవలనని వారు పిలాతును ఏడుకొండ్రి. వారు ఆయనను గూర్చి వ్రాయబడినవన్నీ నెరవేర్చిన తర్వాత ఆయనను మ్రానులు మ్రాను మీద నుండి దింపి సమాధిలో పెట్టిరి. అయితే దేవుడు మృతుల్లో నుండి ఆయన లేపెను. ఆయన గలిలయలో నుండి యెరూషలేములకు తనతో కూడా వచ్చిన వారికి అనేక దినములు కనబడును. వారిప్పుడు ప్రజల ఎదుట ఆయనకు సాక్షులై ఉన్నారు. అధ్యక్ష, ముఖ్యాంశాలు మరోసారి. ఈ మెసేజ్ యొక్క కంటెంట్ ఏంటో తెలుసా? నువ్వే చెప్పండి, సాక్ష్యం చెప్పాలి. మళ్ళీ చెప్పండి, నువ్వే చెప్పండి. రెండోసారి చెప్పండి, మూడోసారి చెప్పండి, నాలుగోసారి చెప్పండి, ఎన్నిసార్లు ఏం చెప్పండి, మీరే సాక్ష్యం చెప్పాలి. మీరు సాక్ష్యం చెప్పకపోతే చెప్తున్నాను, మీరు యేసు ప్రభువుని నమ్మిన ఒకటే చెప్పండి, నమ్మకపోయినా ఒకటే. మేము పునరుద్ధాన్ని నమ్మంటే నమ్మేమంటే సరిపోదు, నమ్మిన దానికి ఎవిడెన్స్గా చెప్పండి, నిలబడాలి. అందుకే నీ ఉద్యోగం, నీ పని, నీ సంపాదన, నీ ప్రయత్నాలు, నీ నాలెడ్జ్, నీ టాలెంట్, నీ ఎనర్జీ, నీ జర్నీ, ప్రతిదీ చెప్పండి ఆయనకి సాక్ష్యంగా ఉండడానికి. అందుకే వాళ్ళు అంటారు, మేము తిన్నా ఆయన కోసమే తింటాం, మేము డ్రింక్ అంటే మీరు ఏమల్లి అడగబోకండి, పానీయం తీసుకున్నా చెప్పండి ఆయన కొరకే తీసుకుంటాం, మేము ఏమి చేసినా చెప్పండి ఆయన మహిమ నిమిత్తమే చేస్తాం. ఎంత ఎంత అర్థవంతమైన సందేశం చూడండి. అందుకే వారు తోమాకు కనబడ్డాడు, విచిత్రంగా కనబడ్డాడు, మనుషులకు చెప్పుకున్నాడు, తను తాను ప్రజలకు చూపించుకుంటూ తిరిగాడు. ఇంకా ఏం జరిగింది? ఆ పునరుద్ధానపు వార్త విన్నవారందరూ ఒక్కసారిగా జింకల స్థాయిగా మారిపోయి హతసాక్షులుగా చనిపోవడానికి సిద్ధమైపోయారు. ఒక పాస్టర్ గారిని చంపేస్తే మనం ఏమనం, న్యాయం చేయమని అడుగుతాం. అదే వేరే మతంలో ఎవరినైనా చంపేసినట్టు వార్తలు వింటే చెప్పండి, చాలామందిని చంపేస్తారు. కానీ మనం అది చేయం. ఎందుకో తెలుసా? మనం ఇక్కడ జడ్జిమెంట్లు నమ్మం చెప్పండి. ఒకరోజు స్వచ్ఛమైన, న్యాయమైన, పవిత్రమైన ఒక తీర్పు ఉంది, దాన్ని ఖచ్చితంగా చెప్పండి మనం నమ్ముతాం. ఇలా చెప్పుకుంటూ మాట్లాడుకుంటూ చెప్పుకుంటూ మాట్లాడుకుంటూ చెప్పుకుంటూ ప్రాణాలు అర్పిస్తూ అర్పిస్తూ వెళ్ళిపోయారు. ఇప్పుడు అడుగుతున్నాను, ఇప్పుడు ఈ పాస్టర్ గారిని చంపేస్తారు, రేపు ఆ పాస్టర్ గారిని చంపేస్తారు, మళ్ళీ ఎల్లుండో పాస్టర్ గారిని చంపేస్తారు. బైబిల్ పట్టుకున్నప్పుడే మెంటల్గా ప్రిపేర్ అయిపోయి ఉంటాం. ఆ ప్రిపేర్ అయిపోయింది చెప్పిన సావో రేవో చెప్పండి, ఏంలో తేల్చుకోవడానికే చెప్పండి, నాగిటి మీద చెప్పండి చెయ్యేసి. ఈ పిడికిలంతా కన్నీళ్ళతో నిండిపోయిన ఈ చెయ్యని తిరిగి చూడమన్నా చూడముగాక చూడ. ఎందుకంటే ఈయనకు మేము సాక్షులు, ఈయనకు మేము సాక్షులం. 2000 సంవత్సరాల క్రితం జరిగిన ఆ సంఘటనకి మేము సాక్షులం, సాక్షులం. ఓకే, ఇంత మెసేజ్ విన్నారు, చాలామందికి రోమాలు లెగిసుంటాయి, చెబుతాం ఈ రోజు నుంచి అనుకుంటారు, కానీ గేట్ అవతల గదిలోకి మర్చిపోతారు. ఎందుకు పోతుందో చెప్పినా, ఆ పవర్ ఎందుకు పోద్దంటే అక్కడ ఒక ఆన్సర్ ఉంది. అది మనం అంత బలంగా చెప్పాలి అంటే ప్రభు అంటాడు, 2వ అధ్యాయం 33వ వచనం చూడండి, పేతురు ద్వారా అంటున్నాడు. ఏమంటున్నాడు? 2వ అధ్యాయం 33వ వచనం, 2వ అధ్యాయం 33వ వచనం. కాగా పరిశుద్ధాత్మను గుర్చిన వాగ్దానమును తండ్రి వలన పొంది మీరు చూచుచు వినుచున్న దీనిని కుమ్మరించి ఉన్నాడు. చెప్పండి, ఇంత బలంగా పేతురు ప్రసంగం చెప్పడానికి కారణం ఏంటి చెప్పండి? శక్తి. అపోస్తులు అంత బలంగా ప్రకటించడానికి కారణం ఏంటి చెప్పండి? తెలియని ఒక శక్తి. ఆ శక్తి పేరే పరిశుద్ధాత్ముడు. నీలో పరిశుద్ధాత్ముడు ఉంటే, నీలో పరిశుద్ధాత్ముడు ఉంటే, నాలో పరిశుద్ధాత్ముడు ఉంటే, ఆ పరిశుద్ధాత్ముడు ఈ సమాజంలో ఆయన గురించి ఎలా మాట్లాడాలో నాకు ధైర్యం ఇచ్చి నిలబెడతాడు. ధైర్యంగా మాట్లాడతాను. కత్తి ఎలా మీదకి వచ్చేసిన, చావు ప్రకటనలు ఆల్రెడీ స్కెచ్ చేసేసిన ఆ పరిశుద్ధాత్ముడు నాకు ఒక ధైర్యం ఇస్తాడు. ఇలాంటి భాగ్యాన్ని నేను కాదనుకోలేను. ఆయన కొరకు చనిపోవడానికి కూడా చెప్పండి నేను సిద్ధం. ఆ పవర్ ఎవరికి వస్తుందంటే అందరికీ రాదండి చెప్పండి, పరిశుద్ధాత్మను పొందుకున్న వారికి వస్తుంది. నీకుంటే నేను అడుగుతున్నాను, నీ ప్రభు కొరకు సిగ్గుపడకుండా చెప్తావు. అరే సువార్త చెప్తున్నాను, నీ ప్రభు కొరకు సిగ్గుపడకుండా చెప్తావు. అరే సువార్త చెప్తే ఏమనుకుంటారు, ఏమనుకుంటారు, నీ తలక ఏమనుకున్నా చెప్పు. మనం చెప్పే సిగ్గుపడే విషయాలు ఏం చెప్పంగా, సువార్త చెప్తున్నాం, ఏం చెప్తాం? వాటిని గురించి నువ్వు ధైర్యంగా చెప్పలేకపోతున్నావు అంటే నువ్వు ఎవరిని పొందుకోలేదు చెప్పండి. పరిశుద్ధాత్మను పొందుకోలేదు. ఆ పరిశుద్ధాత్మ నీకు రాలేదు కనుకే, ఆ పరిశుద్ధాత్మను పొందుకోలేదు కనుకే బహుశా నువ్వు బలంగా చెప్పలేకపోతున్నావేమో.